మేము జగన్కే చేస్తుంది మేము జగన్కి తప్పక ఎవరికి గడ్డ పొడి పానం పోయిన ఏం మేము మాకు నాయన ఆయనే నాయన చేసిన ఆయనకే చేస్తు గ్యారెంటీకి జగన్కి మాకు నాలుగు ఓట్లున్నాయి నాలుగు ఓట్లు జగన్కి ఆడ కొత్తగా వాళ్ళ ఇల్లు గుడిసెలు ఆ గుడిసెల్లో ఉంచి ఇక్కడికి వస్తాడు కాళ్ళు నిప్పులు పడతాడు వాడు తెచ్చినాడని ఇంటికొచ్చి ఇంటి వాడిని తలుపు దట్టి బియ్యం తలుపు దట్టి డబ్బులు ఇస్తాను అట్టాడు పని చేసి జనం కొంతమంది ముసలాం పడిపోయింది అలా పడిపోయి మంచు ఇచ్చి ముఖం తుడిచి నేనే ఓసన్ బిట్ అవన్ ఇచ్చిండు వాడు చచ్చినాడే వాడు దూం తాగల ఇంటికి వచ్చి తలుపు తెట్టి బియ్యం తలుపు తెచ్చి ఇస్తూ పిచ్చిన ఆ బట్ట వచ్చి ఇప్పుడు ఇంత పని చేసిండు ఆకుజన్ కోడికి ఎవరు ఓటు వేస్తాడా అసలు రమ్మనా ఓటు ఎవరు వేస్తాడు ఇప్పుడు ఆ నుంచి వేడికి నడిచిచ్చాడు కాళ్ళు పడుతున్నాడు ఎవడా దొంగనా ఓడు పుల్లలు పెట్టేది ఇప్పుడు ఆయనైతే ఇంటికి వచ్చి ఇస్తూ ఆ జగన్కే వేస్తాం మేము ఎవరికేం ఓటు జగన్కి నాలుగు ఓట్లు నాలుగు ఓట్లు జగన్కి వేస్తాం మేము ఈ నేము వాడికి గడ్డ పొడికి ఓడి ఎన్ని అక్కసోడు వచ్చినా కానీ చీడు మళ్ళా మూడు బాగా నీళ్ళు తాపుతాడు వాడు ఆ ఓడి కోట వేస్తే వాడు ఎవరో ఏదో మేము ఇప్పుడు ఆ నుంచి నడిచేస్తా కాళ్ళు ఉప్పులు పడతాం ఇంట్లో ఇల్లు దట్టిస్తాడు జగన ఇల్లు దట్టి బీమిస్తుండ్రు